Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ వృత్తికి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయించినప్పుడు మీ యొక్క వృత్తి కన్నా కూడా భాగస్వామికి సంబంధించిన వ్యవహారాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ కూడా కొంత కీలకంగా ఇబ్బంది కలిగించే అవకాశం కానీ, మిశ్రమ ఫలితాలు కానీ, అంటే వారికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాల్లో అది వ్యాపార అభివృద్ధి కావచ్చు, వ్యాపారపరంగా పెడదాం అనుకున్న పెట్టుబడులు కావచ్చు, విద్యార్థులకు విద్యాపరమైన విషయాలు కావచ్చు, స్త్రీలకి తమకి సంబంధించిన విషయాలలో అభివృద్ధికి ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలకు అవకాశంలాగా కనబడుతున్నాయి. కనుక కొత్త వ్యాపారాలు చేద్దాం అనుకున్నా, లేకపోతే భాగస్వామి వ్యవహారాల్లో కొత్త నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నా చాలా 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 ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. వృత్తిపరంగా బాధ్యతలు, శ్రమ అనేవి చాలా అధికంగా కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు లభ్యమవడం అనేది, అది కూడా ఇది తండ్రి పెద్దల యొక్క సహకారాన్ని మీరు కోరుకోవడం అనేది, ఆకస్మికమైన పనుల వల్ల అసంతృప్తి అనేది పెరగడం అనేది, అలాగే దాంతోపాటుగా అలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వీలైనంతవరకు వ్యక్తుల సహకారం, ముఖ్యంగా బంధువర్గం యొక్క సహకారం అనేది మీకు లభ్యమవుతుంది. కానీ స్త్రీలతో అంటే మీ పై అధికారులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, స్త్రీలతో విభేదాల విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తగా రెస్పాండ్ అవ్వాలి. అంటే అనవసరమైన అపార్థాలకి అవకాశం ఇవ్వకుండా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధువర్గం యొక్క సహకారం బాగుంటుంది, మీ క్రియేటివిటీ బాగుంటుంది, రైటింగ్ స్కిల్స్ బాగుంటాయి, మంచి ఆలోచనలతో ముందుకెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. కానీ శ్రమకి తగిన ఫలితం రావట్లేదనే ఒక అసంతృప్తి మాత్రం అధికంగా ఉంటుంది.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మీనరాశి వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఆలోచనలకు సంబంధించిన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ, జాగ్రత్త అవసరం. అంటే ఆరోగ్యానికి సంబంధించి సమయానికి విశ్రాంతి, అలాగే సమయానికి మీరు ఆహార స్వీకరణ మొదలైనవి అవసరం. అలాగే చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఆకస్మికంగా కొంత ఆగడం బట్టి కూడా చికాకులు లాంటివి ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కూడా కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక పని చేద్దామని మీరు మొదలు పెట్టంగానే దానికి ఏదో రకమైన ఆటంకాలతో ఆగినప్పుడు ఇంకో విధంగా చేయడానికి చేసే ప్రయత్నాల్లో కూడా మళ్ళీ ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కొంత గ్యాప్ ఇచ్చి సరిగ్గా ఆలోచించుకొని ఎలా చేస్తే బా ఆ విధంగా ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ ప్రాబ్లం ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో, సంతాన వర్గంతో రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.